ఛానల్ చూస్తున్న మాత్రం అందరూ కూడా ఫాలో చేసి చూడండి. ఈ రోజు అయితే మాత్రం మంచి పెద్దాపురం పట్టు చీరలతో మీ ముందుకు వచ్చానండి. ప్యూర్ పెద్దాపురం పట్టు చీరలు అనమాట. చూడండి పళ్ళు ఎలా వస్తుంది అనమాట అండి. శారీ అంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్, ప్యూర్ పట్టు బై పట్టు అండి. శారీ అయితే ఎలా వస్తుందండి డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇందులో కలర్ కాంబినేషన్ చూపిస్తానండి. ఇది టోపీ బుట్ట అనమాట. పళ్ళు ఎలాగా, బ్లౌజ్ కూడా సేమ్ కలర్ ప్లెయిన్ ఇస్తాడండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఎలా వస్తుంది, శారీ అంతా బుట్ట ఎలా వస్తుంది అనమాట అండి. చాలా చాలా నీట్గా ఉందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని అదిరిపోయినాయి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇది యాష్ కలర్కి గ్రీన్ కలర్ అండి. ఎంత బాగుందో చూడండి, cement colour, excellent colour combinations అండి. ఏ కలర్ నచ్చినా సరే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మేడం గారు. ఇది మెరూన్ అండ్ ఎల్లో అండి, మెరూన్ అండ్ ఎల్లో అనమాట. సూపర్గా ఉందండి. ఇదిగోండి ఇది ఒక కలర్ కాంబినేషన్. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఏ కలర్ నచ్చినా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదైతే మాత్రం నార్మల్ బుట్టి పళ్ళు కాబట్టి మీకు ప్రైస్ వచ్చేసండి మన దగ్గర అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఒరిజినల్ పెద్దాపురం పై పెద్దాపురం పట్టు బై పట్టు శారీస్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి మూడు వేల ఐదు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. మూడు వేల ఐదు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. ఎవరికి ఏ శారీ నచ్చినా సరే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్స్, వేవర్స్ తక్కువ ఉండడం వల్ల చాలా లిమిటెడ్ స్టాకే తయారవుతుందండి ప్రతి శారీ కూడా. ఏ శారీస్ కావాలన్నా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇది మన మల్లేశ్వరి, మన ప్రైస్ అనేది అన్బీటబుల్ అండి.